Audio Jungle. Audio Jungle.
Gummaregula వాలంటీర్ల రాజీనామా. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ రౌతులపూడి మండలం గుమ్మరేగుల గ్రామం సచివాలయ వాలంటీర్ సిబ్బంది రాజీనామా చేశారు. ఈ సందర్భంగా వాలంటీర్స్ మాట్లాడుతూ ప్రజాసేవ చేసే మమ్మల్ని తొలగించడం చాలా బాధాకరం అని, ప్రజాసేవ చేసే మాపై ఇంత వివక్ష తగదని, అందుకే మనస్తాపం చెంది రాజీనామాలు చేస్తున్నామని తెలిపారు. బచ్చల శ్యామల, సేనాపతి రాజా రాజేశ్వరి, పసగడుగుల నాగలక్ష్మి, దోమాడ తమ్మయ్య, సామన శ్రీరామ హరీష్ లు రాజీనామా చేశారు. ఈ రాజీనామా పత్రాలని స్థానిక ఎంపీడీఓకి అందజేశారు.
అందరికీ కూడా అందజేయడం జరిగింది. ఈరోజు ఫస్ట్ తారీఖు కాబట్టి పెన్షన్లో ముసలివాళ్ళు అవ్వ తాతలందరూ కూడా వచ్చి పెన్షన్లు ఎప్పుడు ఇస్తావు బాబు అని అడిగితే మేమేం చెప్పాలో దిక్కుదోసిన జోతులో ఉండి మేము ఈరోజు రాజీనామాకి చేయాలని నిర్ణయించుకున్నాం. మేము ఈ రాజీనామా లెటర్లో మేము ఎండిఓ గారికి అందజేయడానికి వచ్చామండి. నిస్వార్థంగా సేవ చేసే వారికి ఎలక్షన్ కమిషనర్ వారు మా మీద కక్ష సాధిస్తున్నారు కాబట్టి దానికి మనస్తాపకు గురయ్యి మేము వాలంటీర్లకి రాజీనామా చేస్తున్నాం.
జిల్లా రౌతులపూడి మండలం గుమ్మరేగుల గ్రామ పంచాయతీ వాలంటీర్లుగా నియమించబడ్డ మేము ఈరోజు ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చి రాజీనామా లెటర్ని అందజేస్తున్నాము. మేము 4 సంవత్సరాలు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన జగనన్న పథకాలను 4 సంవత్సరాల నుంచి మేము అన్నీ కూడా నిస్వార్థంతో ప్రతి పేద ప్రజలకు, ప్రతి ఇంటికి, వికలాంగులకు, వితంతువులకు అందరికీ పెన్షన్ల పంపిణీ, పథకాల పంపిణీ అన్నీ వాళ్ళ ఇంటి వద్దకే వెళ్ళి మేము సేవ చేసాము. కరోనా టైంలో కూడా ఎంతో నిస్వార్థంతో మేము వాళ్ళ హాస్పిటల్లో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా మేము పెన్షన్లు అవి ఇవ్వడం జరిగింది. ఈరోజు మాపై ఎలక్షన్ కమిషను ఇంత కక్ష కట్టి మమ్మల్ని ఈరోజు 1వ తారీఖున పెన్షన్లు ఇవ్వద్దనేసి మా దగ్గర ఉన్న మొబైల్స్, స్టాటక్లు ఇవన్నీ అప్పగించమని అన్నారు, తీసేసుకున్నారు.
కక్ష సాధించడానికి
ఈరోజు వాళ్ళ అవ్వాతాతలు అందరూ వచ్చి మాకు పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని అడిగితే వాళ్ళ బాధని మేము చూడలేక మేము మనస్తాపానికి గురయ్యి రాజీనామాలు అందజేస్తున్నాము.
మనస్తాపం.
నమస్కారం.